డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో శ్రీ బాల త్రిపుర సుందరి సమేత అగస్తేశ్వర దేవాలయ పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారం సోమవారం ఘనంగా నిర్వహించారు. దేవాలయ ప్రాంగణంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ బాలాజీ రాంప్రసాద్ నూతన పాలక మండలి చే ప్రమాణ స్వీకారం చేయించారు. దేవాలయ ధర్మకర్తల మండలి చైర్మన్ గా చిరుకుపల్లి వెంకటరామ గణేష్ శర్మ, సభ్యులుగా సుతాపల్లి వీర వెంకట సుబ్రహ్మణ్యం, కిల్లి వెంకటగిరి, వాసంశెట్టి వెంకట సత్యనారాయణ, శాఖ వీరన్న, లంక వెంకట దుర్గ, ఆదివరపు ధనలక్ష్మి, తొగరు లక్ష్మి, మణి దుర్గాలక్ష్మి, కొత్తలంక ఎర్రయ్య శాస్త్రి ఎక్స్ అఫిషియో మెంబర్గా పదవి బాధ్యతలు స్వీకరించారు. నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన చైర్మన్ మరియు పాలకవర్గ సభ్యుల్ని మంత్రి సుభాష్, మార్కెట్ కమిటీ చైర్మన్ అకల రిష్వంత్ రాయ్, కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం, జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ తదితరులు అభినందనలు తెలిపారు. ప్రముఖ దేవస్థాన అగస్తేశ్వర స్వామి దేవాలయ అభివృద్ధికి నూతన పాలకవర్గం కృషి చేయాలని మంత్రి సుభాష్ సూచించారు. దేవాలయాల్లో సౌకర్యాలు మెరుగుపరిచి భక్తులకు అసౌకర్యం కలగకుండా తగు చర్యలు తీసుకోవాలని అన్నారు. రానున్న పుష్కరాల నేపథ్యంలో దేవాలయాన్ని సుందరీకరించాలని సూచించారు. దేవాలయాల్లో అవినీతి జరిగితే సహించలేదని, భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా చూసుకోవాలని సున్నితంగా తెలిపారు. ఒక కమిటీ నియమించి దేవాలయంలో జరిగే పనులపై నిఘా ఉంచుతామన్నారు.
రహస్య ప్రమాణం మీరు మనసులో చదువుకోండి, కిందది మీరు మనసులో చదువుకోండి.
అని చెప్పడం కొన్ని ఈక్వేషన్స్ ప్రకారం మరి నాయుడు మాస్టర్ గారికి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ టర్మ్ ఖచ్చితంగా మళ్ళీ బ్రాహ్మిన్స్కి ఇస్తానని మీకు ఈ శివయ్య సాక్షిగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ అవినీతిని, ఇక్కడ నాకు అదృష్టం ఏంటంటే శేఖర్ గారు కూడా ఎక్కడ అవినీతి చేసినా ఉపేక్షించరు. ఈ రోజు నేను ఉదయం లెక్కగానే నేను ఇక్కడ మంత్రిగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా మనకు తెలియకుండా అక్కడక్కడ అవినీతి జరిగిపోతాం. ముఖ్యంగా ఈ గుళ్ళ విషయంలో ఎవరు చేసే పని వాళ్ళు చేయాలంటారు ఖచ్చితంగా. కాబట్టి నా అభిప్రాయం ఏంటంటే ఇక్కడికి ఎంత మనం ఇక్కడ నేను కొద్దిసేపు ఉంటాను, లేకపోతే మా నాన్నగారు ఉంటారు, లేదా శేఖర్ గారు ఉంటారు, కొన్ని విషయాలు గుళ్ళ విషయాలు మా వరకు రావట్లే. దాన్ని దూరం ఆలోచించి ఈరోజు ఏదైతే ఇరవై ఏడు నక్షత్రాలతో శివాలయాలు ఉన్నాయో మన కాన్స్టిట్యున్సీలో, అలాగే ప్రభుత్వ ఆధీనంలో ఉన్న కొన్ని ఇతర గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళకి నిమిత్తం బ్రాహ్మిన్స్ తో నా వ్యక్తిగతంగా ఒక కమిటీ వేయదలిచాను. అందులో ఎక్కడ అవినీతి జరిగినా, ఇంక్లూడింగ్ భీమేశ్వర స్వామి గుడితో సైతం, ఎక్కడ అవినీతి జరిగినా, ఎక్కడ అక్కడ చిన్న పాటించవలసిన నియమాలు పాటించకుండా సొంత నిర్ణయాలు తీసుకున్న ఈవో గారు కావచ్చు, ఎవరైనా సరే, దానికి వెంటనే శేఖర్ గారి దృష్టిలో, నాన్నగారి దృష్టిలో కానీ నా దృష్టిలో కానీ పెట్టే విధంగా పదకొండు మందితో సొంతంగా ఒక కమిటీ తెలిసాను. దాంట్లో శర్మ గారు, అలాగే పండు ఫణి గారు.